MLC Teenmar Mallanna alias Chintapandu Naveen Kumar కార్యాలయంపై దాడి. ఏరులై పారిన రక్తం, గన్మెన్ కాల్పులు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యలే ఈ దాడికి కారణంగా తెలుస్తోంది.
నువ్వు బీసీయా? నీకు వానికి సంబంధమా? కంచం పొత్తుందా?
దాడి సమయంలో మల్లన్న కార్యాలయంలోనే ఉండగా ఆయన గన్మెన్లు రక్షణగా నిలిచారు.
మంచం పొత్తులు ఉన్నాయా మనకేమన్నా? కంచం పొత్తుందా? మంచం పొత్తులు ఉన్నాయా మనకేమన్నా?
పరిస్థితి అదుపు తప్పడంతో 5 రౌండ్లు గాల్లోకి కాల్పులు జరిపారు. కార్యాలయ ఫర్నిచర్ ధ్వంసం కావడంతో పలువురికి గాయాలయ్యాయి. మేడిపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన తెలంగాణ రాజకీయాల్లో ఉద్రిక్తతకు దారితీసింది. హైదరాబాద్ ఉప్పల్ పరిధి మేడిపల్లిలో ఉన్న ఆఫీసుపై తెలంగాణ జాగృతి కండువాలు వేసుకున్న కొందరు దాడికి పాల్పడ్డారు. ఆఫీసు సిబ్బందితో పాటు ఫర్నిచర్ను కూడా ధ్వంసం చేశారు. అద్దాలు, కుర్చీలు, బల్లలు విరగ్గొట్టారు.
నువ్వు బీసీయా?
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా జాగృతి కార్యకర్తలు ఈ దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది.
నీకు వానికి సంబంధమా? కంచం పొత్తుందా? మంచం పొత్తులు ఉన్నాయా మనకేమన్నా? కంచం పొత్తుందా? మంచం పొత్తులు ఉన్నాయా మనకేమన్నా?
దాడి జరిగిన సమయంలో మల్లన్న ఆఫీసులోనే ఉన్నారు. కార్యాలయంలోని గదిలో ఉంచి మల్లన్నకు గన్మెన్లు రక్షణ కల్పించారు. భారీగా జాగృతి కార్యకర్తలు ఆఫీసులోకి చొచ్చుకు రావడంతో పరిస్థితి అదుపు తప్పింది. దీంతో మల్లన్న గన్మెన్ 5 రౌండ్లు గాల్లోకి కాల్పులు జరిపారు. కాగా ఆఫీసులోని అద్దాలు ధ్వంసం కావడంతో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. మల్లన్న చేతికి కూడా స్వల్పంగా గాయమైంది. దీంతో ఆఫీసు మొత్తం రక్తంతో తడిసిపోయి భీతావాహ పరిస్థితులు నెలకొన్నాయి. అనంతరం గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితిని పోలీసులు అదుపులోకి తీసుకొచ్చారు. కవితపై మల్లన్న అనుచిత వ్యాఖ్యలు. ఎమ్మెల్సీ కవిత ప్రస్తుతం బీసీవాదాన్ని, ఉద్యమాన్ని తెరపైకి తీసుకొచ్చారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కవిత చర్యలను తప్పుబడుతూ తీన్మార్ మల్లన్న తన యూట్యూబ్ లైవ్ షోలో వ్యక్తిగత విమర్శలు చేశారు. ఈ వ్యాఖ్యలే జాగృతి కార్యకర్తల ఆగ్రహానికి కారణమయ్యాయని తెలుస్తోంది. ఈ దాడి బీఆర్ఎస్ మద్దతుదారులు, ముఖ్యంగా జాగృతి కార్యకర్తలచే జరిగిందని తీన్మార్ మల్లన్న మద్దతుదారులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై మేడిపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దాడికి పాల్పడిన వారిని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. తీన్మార్ మల్లన్న కార్యాలయంపై గతంలో కూడా పలుమార్లు దాడులు జరిగిన సంఘటనలు ఉన్నాయి. ఆయా వివాదాస్పద వ్యాఖ్యలు, విమర్శల కారణంగా తరచుగా వార్తల్లో నిలుస్తుంటారు. ఈ దాడి తెలంగాణ రాజకీయాల్లో మరోసారి ఉద్రిక్తతలకు దారితీసే అవకాశం ఉంది. రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే అయినప్పటికీ కార్యాలయాలపై దాడులు చేయడం, ఆస్తి నష్టం కలిగించడం వంటి చర్యలు ప్రజాస్వామ్య వ్యవస్థకు మంచిది కాదని పలువురు అభిప్రాయపడుతున్నారు.